గృహలక్ష్మిగా, హౌస్ వైఫ్గా, ఒక ఆడదిగా, ఒక భార్యగా ఇంట్లో చేయకూడని కొన్ని పనులు ఏంటో చూద్దాం. కొన్ని పద్ధతులు త్యజిస్తే గృహిణిగా మీరు మీ కుటుంబానికి సుఖ సంతోషాలు, శాంతిని తెచ్చేవారు అవుతారు. అవేమిటో తెలుసుకోండి. ఒకటి, ఇంట్లో కోపంగా ఉండడం. ఎప్పటికీ చిరాకు, కోపం చూపిస్తూ ఇంట్లో నెగిటివ్ వాతావరణాన్ని సృష్టించడం. ఇక రెండవది, పిల్లలను ఇతరులతో పోల్చడం. వాళ్ళ పిల్లలు చూడు అని చెప్పడం వల్ల పిల్లల్లో అసహనం కలుగుతుంది. మూడవది, భర్తను నిర్లక్ష్యం చేయడం. మాటల్లో గౌరవం లేకపోవడం, ఆయన భావాలను అర్థం చేసుకోలేకపోవడం. నాలుగవది, పొరుగు వారిని నిందించడం, కూర్చొని గాసిప్ చెప్తూ ఉండడం, అసత్యాలు మాట్లాడడం, ఇష్టం లేని వ్యక్తుల మీద నిందలు వేయడం. ఐదవది, వేరే వాళ్ళ జీవితం చూసి అసంతృప్తికి లోనవడం. ఇతరులు అది చేస్తున్నారు, నేనేం చేయట్లేదు అని సోషల్ మీడియా జీవితం చూసి తానే తక్కువ అనుకోవడం. ఇప్పుడు పాయింట్ నెంబర్ సిక్స్, ఆత్మనిందనతో ఉండడం. నాతో ఏదీ సాధ్యం కాదు అనే భావనలో జీవించడం. ఏడవది, ఇంట్లో చిన్న విషయాలపైన పెద్ద గొడవలు చేయడం, జరిగిందే తలుచుకుంటూ గొడవ పెట్టడం. అలా ఉండకుండా మౌనంగా ఉండే శక్తి కూడా ఎంతో అవసరం. ఎనిమిది, పిల్లలపై అధిక ఒత్తిడి పెట్టడం. చదువు, ప్రవర్తనలో పుష్కలంగా ఒత్తిడి కలిగించడం. నంబర్ నైన్, భర్తను తప్పుగా అర్థం చేసుకోవడం. సరైన సంప్రదింపులు లేకపోవడం వల్ల అపార్థాలు కలుగుతాయి.
Point number ten.
ఇతరుల ఎదుగుదలపై అసూయ పడడం. ప్రతిసారి ఇతరులతో పోల్చుకుంటూ అసహనంతో ఉండకూడదు. అతిగా తినడం లేదా డైట్ను అత్యధికంగా పాటించడం. ఇలా చేయడం వల్ల ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. పాయింట్ నెంబర్ ట్వెల్వ్, అనవసరపు పదునైన మాటలు వాడడం. మాటలతో నెత్తుటి పీల్చడం మానసికంగా దెబ్బతీస్తుంది. ఇటువంటి పనులు ఒక గృహలక్ష్మిగా చేయకూడదు. పదమూడవది, ఒకరిపై మరొకరు విమర్శలు చేయడం. పిల్లలు చూస్తూ ఉండగా వారి మధ్య మామగారితో, అత్తగారితో, తల్లిదండ్రులతో భర్త గురించి చెడుగా చెప్పడం.
Point number fourteen.
ఇంట్లో లౌకికతను పూర్తిగా విమర్శించడం. భౌతిక అవసరాల కన్నా ఆధ్యాత్మికం తప్పనిసరిగా చూడడం కూడా సమతుల్యత కావాలి.
Point number fifteen.
అవమానకరంగా మాట్లాడడం, కుటుంబ సభ్యుల మనోభావాలను దెబ్బతీయడం. పాయింట్ నెంబర్ సిక్స్టీన్, అతిగా ఖర్చు చేయడం. అవసరం లేని వాటిని కొనుక్కొని ఖర్చులు చేయడం. పాయింట్ నెంబర్ ట్వంటీ సెవెన్, ఇతరులతో పోల్చడం. భర్త లేదా పిల్లలను ఇతరులతో పోల్చడం వల్ల అసంతృప్తి కలుగుతుంది.
Point number eighteen.
విమర్శించడమే పనిగా పెట్టుకోవడం. కొంతమంది ఎప్పుడూ తప్పులు పడుతూ ఇంట్లో గొడవలు చేస్తూ ఉంటారు. కానీ అలా తప్పులు పట్టడం చేయకూడదు.
Point number nineteen.
అహంకారంగా ఉండడం. నేనే చేసిన అన్ని ఇంట్లో పనులన్నీ నేనే చేస్తున్నా అనే భావనతో వ్యవహరించడం. పాయింట్ నెంబర్ ట్వంటీ, తన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం. తిండి మానడం, నిద్రపోవడం మానేయడం, అనారోగ్యాన్ని పట్టించుకోపోవడం ఇటువంటివి కూడా చేయకూడదు. పాయింట్ నెంబర్ ట్వంటీ వన్, ఇంటిని ఎప్పుడూ అన్నిటినీ శుభ్రంగా ఉంచడం. గదులు, కిచెన్, దేవాలయం అపరిశుభ్రంగా వదిలేయడం మంచిది కాదు.
పాయింట్ నెంబర్ ట్వంటీ టూ, ఎప్పటికీ మొబైల్ ఫోన్, టీవీకి అతి ప్రాధాన్యత ఇవ్వడం, కుటుంబం కన్నా టెక్నాలజీని ఎక్కువగా ఉపయోగించడం, ఇతరులపై నింద వేయడం, బాధ్యతల నుండి తప్పించుకోవడం. Point number twenty three point number twenty three ఇది నాకేం సంబంధం లేదు అనే బాధ్యత లేని వైఖరి, పరిస్థితులపై ఎప్పటికీ అసంతృప్తిగా ఉండడం, ఉన్నది చాలదు ఇంకా కావాలి అనే తృప్తి లేని మనస్సు. పాయింట్ నెంబర్ ట్వంటీ ఫోర్, పండుగలు, శుభ సమయాలను నిర్లక్ష్యం చేయడం, ఇంట్లో శుభకార్యాలను నిర్వహించకపోవడం వల్ల ఆధ్యాత్మిక శక్తి అనేది తగ్గుతుంది. ట్వంటీ ఫైవ్, పిల్లల ఎదుగుదలపై పూర్తిగా నియంత్రణ చూపడం, వారి అభిప్రాయాలు, స్వేచ్ఛను అణగదొక్కడం, భర్త ముందు పిల్లల విషయాల్లో ఎక్కువగా కంప్లైంట్లు చేయడం, ఇటువంటివి ఒక వైఫ్గా చేయకూడదు. పాయింట్ నెంబర్ ట్వంటీ సిక్స్, పిల్లల మీద ప్రతాపం. ప్రతి చిన్న విషయాన్ని పిల్లల గురించి చేడుగా తండ్రికి చెప్పడం వల్ల తండ్రి సంబంధం అనేది దెబ్బతింటుంది. పాయింట్ నెంబర్ ట్వంటీ సెవెన్, అహంకారంగా ప్రవర్తించడం, నేనే అన్ని చేస్తున్నా అనే భావనతో కుటుంబ సభ్యుల్ని తక్కువగా చూడడం. పాయింట్ నెంబర్ ట్వంటీ ఎయిట్, ఆధ్యాత్మికతను పక్కన పెట్టడం. రోజు కనీసం దేవుని పేరు చెప్పకుండా, ప్రార్థన లేకుండా జీవించడం. ఇవి సాధారణ మార్గదర్శకాలు. ప్రతి ఇంట్లో పరిస్థితులు వేరు కావచ్చు, కానీ పై సూచనలు వ్యక్తిత్వాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఇవి కుటుంబ సౌఖ్యం, ఆధ్యాత్మికత, ఆరోగ్యం, పరస్పర బంధాలు మొదలైన వాటికి అనుకూలంగా ఉంటాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతసేపు ఈ వీడియోని వాచ్ చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు.